కోరుకోకపోతే మేము కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతామని ఎన్ని పనులున్నా ఇంకా నాకు జనరల్గా మనకి మనందరికీ తెలుసు వారాల పండుగని గుండుగోలు అయింది, మళ్ళీ భీమడోలు కురేళ్ళు కూడా వెళ్ళాలి. యాక్చువల్గా నేను ఒకసారి మరి బోసు గారికి శుభాకాంక్షలు చెప్పి వద్దామని చెప్పి ఈ సభకు వచ్చినప్పుడు మరి చాలా సంతోషం. బోసు గారి గురించి నేను రాగానే డిఎం గారు మాట్లాడి గారు కాసేపు ఉంటారా మీరు ఆంజనేయులు గారు అని, తప్పనిసరిగా ఉంటారండి అన్న. ఎందుకంటే బోసు గారి యొక్క సేవా నిరతి, బోసు గారి యొక్క సేవా గుణం, బోసు గారి యొక్క నిబద్ధత, ఇవన్నీ కూడా మరి యాజమాన్యంలో ఉన్నటువంటి మీరు కానీ సహోద్యోగులుగా ఉన్నటువంటి మీరు కానీ మీరు చెప్పినటువంటి మాటలు వింటే ఎంత మంచి మనిషి పదవీ విరమణ సంద మరి మరి సభలో పాల్గొనే అవకాశం నాకు వచ్చినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, బోస్ గారు అంటే ఆర్టీసీ బోస్ గారు అంటారు. ఎరా బోస్ గారు ఎవరా అంటే ఆర్టీసీ బోస్ గారా లేకపోతే పాసులు బోస్ గారా, బస్సు పాసులు పాసులు ఇస్తారు ఆ బోస్ గారా అంటారు. జనరల్గా మన మన విలేజెస్లో కూడా అంతా కూడా మా మన ప్రాంతంలో అందరూ కూడా మరి అటువంటి బోస్ గారు ఆయన ఆర్టీసీలో మరి ఆయన చేసేటువంటి వర్క్ చేసేటువంటి నిబద్ధత గురించి పెద్దలు చెప్తా ఉంటే చాలా సంతోషపడిన విషయాన్ని మీ అందరినీ కూడా మరి మీతో కూడా పంచుకుంటూ, మరి అటువంటి బోసు గారి దంపతుల యొక్క బోసు గారి యొక్క రిటైర్మెంట్ మరి ఈ వేళ ప్రకటించినటువంటి సందర్భంలో వారి యొక్క నెక్స్ట్ మిగతా జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండేలాగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు వారిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మరి సభకి ప్రస్తుతం సందర్భం కాకపోయినా ఒకటి రెండు విషయాలు ఇక్కడ డిఎం గారు కానీ యూనియన్ సోదరులు కానీ ఒకటి రెండు విషయాలు నేను విన్నాను, దాన్ని కూడా చెప్పాలనిపించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ముఖ్యంగా మరి సూర్యచంద్రరావు గారు ఈ స్త్రీ శక్తి పథకం ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఈ పథకం వచ్చాక ఏదైతే మరి సర్వీసు దాటిపోయినటువంటి బస్సులు కానీ లేకపోతే ఆర్టీసీ డ్రైవర్స్ కానీ కండక్టర్స్ కానీ పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ కొత్త బస్సులు కావాల్సిన అవసరాన్ని కానీ అలాగే ఎవరైతే ఇంకా స్టాఫ్ కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా నాతో చెప్పడం జరిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ప్రభుత్వ పెద్దలతో మరి మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ పెద్దలతో మీ యొక్క సమస్యలను నేను కూడా పూర్తిగానే నిర్ణయాత్మక శక్తిని కాదు, అలాగని ఉన్న సమస్యని నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా దృష్టిలో వచ్చిన సమస్యని ప్రభుత్వ పెద్దల దృష్టిలో పెట్టుకుని మీ సమస్య పరిష్కారంలో నేను కూడా మీకు తోడుగా ఉంటానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, అలాగే సూర్యచంద్రరావు గారు ప్రమోషన్స్ అయితే మొన్న సీఎం గారు సంతకం అయిందండి, ఇంకా జీవో రావాలి. అదే కాకుండా ఇంకా ఎవరైతే ఇంకా స్టాఫ్ అదనపు స్టాఫ్ కావాల్సిన అవసరం ఉంది, నూతనంగా బస్సుల అవసరాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏవైతే చెప్పారో అవన్నీ కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కానీ జిల్లా మంత్రివర్యులు కానీ ముఖ్యంగా మరి ఆర్టీసీ చైర్మన్ నారాయణ గారు నాకు బాగా
సముద్రం ఉంది, మీ అందరికీ తెలుసు, మనందరికీ ఒకటే సముద్రం. కానీ సముద్రం యొక్క గొప్పతనం ఏంటంటే ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి.
అదే వల వేసిన వాడికి చేపలు దొరుకుతాయి, ఒడ్డున నుంచున్న వాడికి కాళ్ళు తడుస్తాయి. అలాగే జీవితంలో ఏది సాధించాలన్నా ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అన్ని ఒడిదుడుకుల్ని తట్టుకొని నిలబడి జీవితంలో ఒక స్థానాన్ని, అలాగే ఈ ఆర్గనైజేషన్లో ఒక మంచి పేరుని, మంచి ఉద్యోగి అని చెప్పి ఆయన నిరూపించారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మనందరికీ బంగారం అంటే చాలా ప్రీతి, అవునా కదా? ముఖ్యంగా మన ఆడవాళ్ళు కానీ మనం కూడా ప్రత్యేకంగా బంగారానికి ఎక్కువ విలువిస్తాం. మరి అటు పరిపూర్ణమైన ఒక బంగారం కూడా, అంత విలువ ఉన్న బంగారం కూడా ఒక మంచి ఆకారం పొందాలి అంటే మనం నెక్లెస్ కానివ్వండి, ఏది చేయించుకున్నా ఆ బంగారానికి కూడా దెబ్బలు తప్పవు, అంటే కరిగించాలి, కాలక తప్పదు. మరి ఇన్ని బంగారం లాంటి అంత విలువైన వస్తువే అన్ని బాధలు పడుతున్నప్పుడు మరి జీవితంలో ఒక స్థానం పొందాలి అంటే విజయ్ కుమార్ గారు ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని నిలబడి
ఏదైనా చిన్న పొరపాటు జరిగితే క్షమించండి. నేను ఏంటంటే నా మనసు ఏంటనేది రవికి తెలుసు, బాబుకి తెలుసు, అందరికీ తెలుసు. క్షమించమని విన్నవించుకుంటూ నేనేంటంటే ఇంక ముందుగా ఏంటంటే నాకు వెన్నంటి ఉన్నారు, నాకు హెల్ప్ చేశారు ప్రతిదీ కూడా. నా ఉద్యోగంలో కానీ ఇంకోటి కానీ నా బావగారు కానీ మీరు కానీ చేశారు. మీకు మీరు నన్ను సన్మానంలో పాల్గొని మీరు కూడా చక్కగా నన్ను పంపుతారని, హ్యాపీగా చేస్తారని పే పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత నాకు ముఖ్యులు, నాకు స్నేహబంధం, నాకు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, పెద్ద పెద్ద ఆఫీసర్స్ అందరూ కూడా నా రవికిషోర్ నా నా ప్రాణమిత్రుడు, ఒకటో తరగతి నుంచి కూడా ఇద్దరమే కలిసి ఏదైనా సరే నేను ఎక్కడికైనా వెళితే రవి గారు ఏరండి అని, మరి ఆయన్ని పిలిచారో లేదని నన్ను మాత్రం రవి ఎక్కడున్నాడని అడుగుతారు. నేను రవి వస్తున్నానండి, రవి చేస్తున్నానంట నా మిత్రులు. అలాగే పెద్దిరాజు గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున నా మా సా సాయిబు గారు మొన్నే రిటైర్డ్ అయ్యారు, హెచ్ఎం గారు, నా పక్కన ఇల్లు, వీళ్ళందరూ కూడా ఇక్కడ చాలామంది పెద్దలు ఎంతోమంది వచ్చారు. నేను పిలిచిన ప్రతి ఒక్కరూ, నేను సింపుల్గా నూట ఇరవై మందితో పిలిచాను. నా కుమార్తె వివాహం ఉందనే ఉద్దేశంతో ఎక్కువ మంది పిలవలేక అందరినీ పిలిచి గౌరవించాలని ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం నిమిత్తమే సింపుల్గా చేయాలని చేస్తున్నాను. ఈ
అవటానికి కూడా కారణం మా నేను అన్న వ్యక్తి వైఎస్ఆర్ మూర్తి గారు. ఆయన మరి బెంగళూరు వెళ్ళినా బెంగళూరు నుంచి ఫంక్షన్కి అటెండ్ అవ్వాలని చెప్పి ఈ రోజున వచ్చారు అంటే ఆయన.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసి మరి విజయ్ కుమార్ మీద ఒక మచ్చలేని మహానాయకు మానవతా అధ్యక్షులు మరి వారు ఈ కార్యక్రమంలో వారి చేతుల మీదుగా ముందుగా ఈ సత్కారాన్ని నిర్వహిస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే విశ్రాంత న్యాయమూర్తి శ్రీ బొమ్మడి అప్పారావు గారు మరి.
నిలిపితే ఆజ్యం పంతమున్ నడిపిన అరుణ దినకర.
ప్రస్తుతం Z P high school retired head master Meera Saheb గారు విజయ్ కుమార్ గారికి సత్కారాన్ని అందిస్తున్నారు.
విద్యాధిక విశిష్ట సేవామూర్తి, ఏపీఎస్ఆర్టీసీలో మాట అంటే కంట.